అందరికీ నమస్కారం. నేను మీ మెడిసెట్ శివరాం, జిల్లా సెక్రటరీ జనసేన. ఈరోజు ఫారెస్ట్ అకాడమీ అనే నిర్మాణంలో బత్తుల బలరామకృష్ణ గారు చేసిన కృషి ఏదైతే ఉందో ఈరోజు మేము అందరం కూడా చాలా ఆస్వాదిస్తున్నాం. నిజంగా ఈరోజు ఇరవై మన ఈ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఈ అకాడమీ ఏదైతే ఉందో దాన్ని రాజనగరం నియోజకవర్గంలో తీసుకొస్తానని ఎలక్షన్ ముందు ఏదైతే ప్రతిజ్ఞ చేశారో దాన్ని ఈరోజు మాకు నిజంగా కళ్ళగట్టినట్టుగా ఈరోజు ఆ కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకు సంబంధించిన ఫారెస్ట్కి సంబంధించిన ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడే ఒక ట్రైనింగ్ సెంటర్ లాంటిది ఏర్పాటు చేయను. ఇప్పుడు వరకు ఒక అరవై మంది వరకు సభ్యులు మాత్రమే తీసుకునే విధంగా ఉన్న ఈ ట్రైనింగ్ సెంటర్ని మొత్తం రెండు వందల మంది పైగా తీసుకునే విధంగా ఈ అకాడమీని డెవలప్ చేయడానికి మన బత్తుల బలరామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఇది నిర్మాణం జరుగుతుంది. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఆరో తారీఖున వచ్చి దీన్ని శంకుస్థాపన చేయడం అనేది ఒక కార్యక్రమంగా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ జన సైనికులు అలాగే ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అందరూ కూడా దీన్ని చాలా సంతోషంగా ఆనందిస్తూ స్వాగతిస్తున్నారు. మరొక్కసారి బత్తుల బలరామకృష్ణ గారికి ఈ నియోజకవర్గం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.